Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ two part three. Swamiji అందరి జాతకాలు పరిశీలించి యమున గారితో, అందరి జాతకాలు బాగానే ఉన్నాయి తల్లి, ఒక హర్ష బాబుది తప్ప అని చెప్తారు. యమున కంగారుగా, ఏంటి స్వామీజీ మీరు అనేది, నా కన్నయ్య జాతకానికి ఏమైంది అని ఆరాటంగా అడుగుతుంది. ఇప్పుడు హర్షబాబు జాతకం ప్రకారం తనకు ఒక తొమ్మిది రోజుల్లో ప్రాణగండం ఉంది తల్లి, అది చాలా ప్రమాదకరం, దాని నుండి తప్పించుకోవడం చాలా కష్టం. ప్రస్తుతానికి హర్షబాబు జాతకం అర్ధాయుష్ని చూపిస్తుంది అని అన్నారు స్వామీజీ. యమున గారు ఆ మాటకి ఏడుస్తూ, మీరే ఏదో ఒకటి చేయండి స్వామీజీ, నా కన్నయ్య లేకుండా నేను బ్రతకలేను, దయచేసి దీనికి ఏదైనా పరిష్కారం ఉందేమో చూడండి స్వామీజీ అని అడుగుతుంది బాధగా. చూడు తల్లి, దీనికి ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం ఉండే ఉంటుంది, నువ్వేం బాధపడకు అని చెప్పి హర్ష జాతకాన్ని మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరిశీలించి చాలాసేపు హర్ష వాళ్ళ వంశానికి సంబంధించిన తాళపత్ర గ్రంథాలు తిరగేసిన తర్వాత, యమునమ్మ మనం అనుకున్నట్టుగానే దీనికి ఒక పరిష్కారం ఉంది తల్లి, కానీ ఇంత తక్కువ సమయంలో అది మీరు చేయగలరో లేదో అని అనిపిస్తుంది అని అంటారు. యమున ఆనందంగా, లేదు స్వామీజీ, అదేంటో చెప్పండి, ఎంత కష్టమైనా నేను చేసి తీరుతాను అని అంటుంది. హర్షబాబు జాతకంలో తనకు తొమ్మిది రోజుల్లో గండంతో పాటు కళ్యాణ గడియలు కూడా ఉన్నాయి. అంటే తనకు మృత్యు గడియలు సమీపిస్తున్న సమయంలో. కావున ఆ సమయంలోనే హర్షబాబుకి దీర్ఘ సుమంగళి యోగం ఉన్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి అని అంటారు స్వామీజీ. అలాగే స్వామీజీ, నా కన్నయ్య ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పాడు. రేపే అమ్మాయి జాతకం తీసుకొచ్చి మీకు చూపిస్తాను. అలానే ఈ లోపల మరికొంతమంది అమ్మాయిల జాతకాలు కూడా తెప్పిస్తాను. అందులో ఎవరి జాతకం సరిపోతుందో మీరు చెప్పండి, ఆ అమ్మాయినిచ్చే వాడికి పెళ్లి చేస్తాను అని అంటుంది యమున. అది కాదు తల్లి, ఇక్కడే అసలైన చిక్కుముడి కూడా ఉంది. హర్షను వెంటాడుతున్న ప్రాణగండము చాలా శక్తివంతమైనది. దానిని ఎదిరించడానికి నిండు నూరేళ్ల సౌభాగ్యవతి యోగమున్న అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసినా కూడా అది తిరగబడి ఆ అమ్మాయి జీవితాన్నే మోడులా మార్చేస్తుంది. కానీ హర్ష ప్రాణం నిలబడదు. మీ భర్త పూర్వీకులకు సంబంధించిన తాళపత్రాలలో ఉన్నదాన్ని బట్టి హర్షకు సౌభాగ్యవతి అయిన అమ్మాయినే కాకుండా తన అరచేతి గీతలతో కమలం గుర్తు కలిగిన అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయాలి. అలాంటి అమ్మాయి అసలు ఉందో లేదో కూడా తెలియదు అని అంటాడు స్వామీజీ. ఎందుకంటే హర్షబాబు వాళ్ళ పూర్వీకులలో మొదటి తరమైన ఫణీంద్ర భూపతి వర్మ గారి జాతకమే మన హర్షబాబు కూడా వచ్చింది. ఆయన జాతకంలో ఇలానే కమలం గుర్తుగల అమ్మాయితో పెళ్ళవుతుంది, ఆవిడ వల్లనే ఆయన ఆయుష్ కూడా నిలబడుతుంది అని ఉంది. దాని ప్రకారం అలానే జరిగిందంట. ఈ విషయం నాకు చాలా ఏళ్ల క్రితం పెద్ద పూజారి గారే చెప్పారు. నేను కూడా దాన్ని ఆధారం చేసుకొని చెప్పాను. హర్షబాబు జాతకంలో పెళ్లి జరుగుతుంది అని ఉంది, కానీ అలా కమలం గుర్తు ఉన్న అమ్మాయితో జరుగుతుందో లేదో తెలియదు. అలా అని ఆ అమ్మాయితో కాకుండా ఇక ఏ అమ్మాయితో జరిగినా బాబు ప్రాణం నిలబడదు అని చెప్పారు స్వామీజీ. యమున కన్నీళ్లు తుడుచుకొని, లేదు స్వామీజీ, ఖచ్చితంగా అలాంటి అమ్మాయి ఉంటుంది, నా కన్నయ్య కోసం ఎక్కడో పుట్టి ఉంటుంది, నాకు పూర్తి నమ్మకం ఉంది నా కన్నయ్య చరితను ప్రేమించాడు అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి చరితనే అయ్యుంటుంది స్వామీజీ అని అంటుంది యమున. నీ నమ్మకం చూస్తుంటే నాకు అలానే అనిపిస్తుంది తల్లి. చూద్దాం, రేపొకసారి నువ్వు అమ్మాయిని తీసుకొని నా దగ్గరికి రా. నేను ఒకసారి నువ్వు చెప్పిన అమ్మాయి చేతి మీద రేఖల్ని పరిశీలిస్తాను. ఈ పురాణ గ్రంథాలలో ఫణీంద్ర భూపతి గారి భార్య గారి జాతకంతో పాటు ఆ కమలం గుర్తుగల రేఖలు కూడా గీయబడి ఉన్నాయంటే ఖచ్చితంగా ఇలాంటి ఒక రోజు వస్తుందని, ఫణీంద్ర గారు అదే జాతకంలో మళ్ళీ పుడితే ఆయన భార్య గారి జాతకం ఉన్న అమ్మాయితోనే ఆయన పెళ్లి జరగాలని మనం తెలుసుకునేలా పెద్దలు ముందుగానే అందులో రాసి ఉంచారంటే ఖచ్చితంగా అలాంటి అమ్మాయి ఉండే ఉంటుంది అని నా ప్రగాఢ విశ్వాసం తల్లి అంటాడు స్వామీజీ. స్వామీజీ, నాకు ఒక చిన్న సందేహము. మొదటి తరమైన ఫణీంద్ర భూపతి వర్మ గారు మళ్ళీ అదే జాతకంతో నా కన్నే రూపంలో ఎందుకు జన్మించారు స్వామీజీ అని డౌట్గా అడుగుతుంది యమున. స్వామీజీ గారు మాట్లాడుతూ, ఆయన అదే జాతకంలో పుట్టడానికి కారణం ముందు జన్మలో ఆయన ప్రాణాలు ఎవరి ద్వారానైతే నిలబడ్డాయో మళ్ళీ ఆమెతోనే బాబు పెళ్లి జరగాలి కాబట్టి. అలాగే ఇద్దరూ పుట్టారంటే ముందు జన్మలో వీరిద్దరి ద్వారా జరగాల్సిన ఏదో ఒక కార్యం అసంపూర్ణంగా ఆగిపోయింది కాబట్టి. కావున వీరిరువురు కారణ జన్ములై మళ్ళీ జన్మించారు అని చెప్తాడు స్వామీజీ. అదేం కార్యం స్వామీజీ అంటుంది యమున. అదేంటో కాలం ద్వారానే తెలుస్తుంది తల్లి. నా దగ్గర ఉన్న వాటిలో కేవలం కొద్ది సమాచారం మాత్రమే ఉంది. నాకు తెలిసి మీ భర్త ఆదిత్యవర్మ గారి పూర్వీకుల పెద్దలు వారి గత జన్మకు సంబంధించిన అసలైన తాళపత్ర గ్రంథాలు మీకు తెలిసేలా ఎక్కడైనా భద్రంగా భద్రపరిచే ఉంటారని నా గట్టి నమ్మకం. అవి ఎక్కడ ఉన్నాయో త్వరగా తెలుసుకోవడానికి ప్రయత్నించు తల్లి. నాకు తెలిసి వారి పూర్వజన్మ ప్రకారమే అప్పటి కొన్ని పరిస్థితులే కాకుండా వ్యక్తులు కూడా ఇప్పుడు కూడా ఎదురవుతారు వాళ్లకు. ఆ వ్యక్తులు మంచివారా చెడ్డవారా మనకు తెలియదు. ఎందుకంటే మంచి పుడితే ఖచ్చితంగా చెడు కూడా పుడుతుంది. నాకు తెలిసి వారు చేయాల్సిన కార్యం అసంపూర్ణంగా ఆగిపోవడానికి గల కారణమైన వ్యక్తులు ఇప్పుడు కూడా జన్మించుంటారు. కావున వారి గతం జన్మ మనం ఎంత త్వరగా తెలుసుకుంటే వారికి అంత మంచిది అని అంటారు స్వామీజీ. యమునకి స్వామీజీ చెప్పేదంతా వింటుంటే కొంచెం అయోమయంగా ఉన్నా వారు కారణ జన్మలు కాబట్టి ఆ దేవుడే వారిని కాపాడుకుంటారు అని వీలైనంత త్వరగా ఆ పత్రాలు అవి ఎక్కడున్నాయో తెలుసుకోవాలని అనుకొని అలానే స్వామీజీ అని ఆయన కాళ్లకు మరొకసారి నమస్కరించి ఇంటికి వెళ్ళి హర్షను చరిత గురించి అడుగుతారు యమున గారు. చరిత స్టేట్స్లో ఉన్న వాళ్ళ కంపెనీ బ్రాంచెస్లో ఏదో ప్రాబ్లం వచ్చిందని తను వాళ్ళ డాడీ ఇద్దరు స్టేట్స్ వెళ్ళారు మామ్ అని బదులిచ్చాడు హర్ష. అదే విషయం యమున స్వామీజీ గారితో చెప్పడంతో సమస్య ఏం లేదు తల్లి, ఆ అమ్మాయిని అక్కడి నుండి ఆమె చేతి ముద్రను ఫ్యాక్స్లో పంపమను, తర్వాత అలానే వాళ్ళ ఇద్దరి జాతకాలు తీసుకొని రేపు ఇక్కడికి రా తల్లి అని చెప్పారు స్వామీజీ.
యమున గారు అలాగే స్వామీజీ అని చెప్పి తర్వాత రోజు చరిత పంపిన చేతి ముద్రలు జాతకాలు తీసుకొని స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి స్వామీజీ అని ఆయనకు చేతి ముద్రలు ఇవ్వడంతో ఆయన వాటిని క్షుణ్ణంగా పరిశీలించి, ఇదిగో తల్లి లగ్నపత్రిక, హర్షబాబు జాతకం ఫణీంద్ర గారితో కలిసింది కాబట్టి ఆయన పెళ్లి ముహూర్తంలోనే వీళ్ళ పెళ్లి జరగాలి. దాని ప్రకారమే వీళ్ళ లగ్నపత్రిక రాయించాను, తీసుకో తల్లి అని ఇచ్చి వాళ్ళిద్దరి జాతకాలను తీసుకొచ్చి నీ చేతులతో ఆ దేవుని ముందు ఉంచి దండం పెట్టుకో తల్లి, నేను వారి జాతకాల మీద పూజ చేయిస్తాను, ఎలాంటి దోషాలు కలగకుండా పెళ్లి జరిగేలా అని అన్నారు స్వామీజీ. యమున అలాగే స్వామీజీ అని జాతకాలు దేవుని ముందు ఉంచి కళ్ళు మూసుకొని వాళ్ళిద్దరి పెళ్ళికి ఎలాంటి ఆటంకం కలగకుండా చూడు స్వామి అని మొక్కుకొని కళ్ళు తెరిచి స్వామీజీ గారికి నమస్కరించి వెళ్ళిపోతుంది యమున. అలా అక్కడి నుండి బయలుదేరిన యమున నేరుగా ఇంటికొచ్చి వారం రోజుల్లో పెళ్ళి అని హర్ష నొప్పిస్తుంది. ఆ తర్వాత పెళ్లి టైంకి పెళ్లి కూతురు చరిత కనిపించకుండా పోవడం జరిగింది. అదంతా ముందే చెప్పేశాను, గమనించుకోండి ఫ్రెండ్స్. ఇక ఆలోచనల నుండి బయటకు వచ్చిన యమున, చెప్పండి స్వామీజీ, చరిత చేతిలో మాత్రమే ఆ గుర్తుంది, ఇప్పుడేమో తను ఇక్కడ పెళ్లి మండపంలో లేదు, ఇప్పుడు నేనేం చేయాలి స్వామీజీ అంది యమున ఏడుస్తూనే. నువ్వేం కంగారు పడకు తల్లి, ఆ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను అని అంటాడు స్వామీజీ. ఏమిటి స్వామీజీ మీరు అనేది, కొంచెం అయోమయంగా ఉంది అంది యమున. మొన్న నువ్వు వచ్చినప్పుడు వాళ్ళిద్దరి జాతకాలు దేవుడి దగ్గర పెట్టి వెళ్ళావు కదా, నేను ధ్యానం చేసుకుంటుండగా ఆ అమ్మాయి చరిత జాతకం గాలికెగిరి నా దగ్గరకు వచ్చి పడింది. నేను దానిని తెరిచి చూడగా నాకెందుకో కొంచెం అనుమానం కలిగింది. ఎందుకంటే ఆ జాతకం అచ్చంగా తాళపత్రాలలో ఉన్నట్టుగా ఉంది. దాంతో నాకు అనుమానం కలిగింది. ఎవరైనా ఒకేలాంటి జాతకంలో పుడతారు కానీ గ్రహస్థితి గతులలో కొన్ని మార్పులు ఉంటాయి. ఆ జాతకాన్ని తేరిపార చూడగా నా అనుమానమే నిజమని అర్థమైంది. మనం అనుకున్నట్టు చరిత అసలైన అమ్మాయి కాదు అని అంటాడు స్వామీజీ. ఏమిటి స్వామీజీ మీరు చెప్పేది, నాకేం అర్థం కావడం లేదు. చరిత అసలైన అమ్మాయి కాకపోతే ఇక ఎవరై ఉంటారు? మీరన్నట్టుగా అసలు అలాంటి అమ్మాయి ఉందా స్వామీజీ అంది యమున ఇంకా ఏడుస్తూ. నువ్వేడవకు తల్లి, హర్షబాబు జాతకంలో ఖచ్చితంగా పెళ్లి జరుగుతుందని ఉంది. ఆ పెళ్లి ఖచ్చితంగా ఆ గుర్తుగల అమ్మాయితోనే జరుగుతుంది. నువ్వు చూస్తూ ఉండు తల్లి. ఆ ఫణీంద్ర భూపతి వర్మ గారి ప్రాణాలు ఎలా అయితే ఆయన భార్య ఆమె జాతకంతో కాపాడుకుందో ఖచ్చితంగా ఇప్పుడు కూడా అలానే ఆ గుర్తుగల అమ్మాయి మన హర్షబాబు ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక్కడికి వస్తుంది అని చెప్పాడు స్వామీజీ. ఆయన అలా చెప్పారో లేదో ఇలా ఒక అమ్మాయి పెళ్లి మండపంలోకి అడుగుపెట్టింది. సరిగ్గా అప్పుడే అక్కడ పెళ్లి కొడుకు కూడా గుండె ఎంతో హాయిగా కొట్టుకుంటుంది. ఆ అమ్మాయి కంగారుగా లోపలికి వస్తూ అక్కడ ఉన్న బోర్డుపై నేమ్స్ కూడా చూడకుండా లోపలికి వెళ్ళిపోతుంది.
పెళ్లిపీటలపై ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రాకపోవడంతో కొంచెం ఊపిరి పీల్చుకుంటుంది ఆ అమ్మాయి. లోపల ఉన్న యమున, నిజంగానే స్వామీజీ, మీరు చెప్తుంటే నాకు నిజమే అనిపిస్తుంది. కానీ ఇంతమందిలో ఆ అమ్మాయిని ఎలా గుర్తించడం? మనం అందరి చేతులు చూడలేం కదా అంటుంది డౌట్గా. స్వామీజీ నవ్వి, అలా ఏం అవసరం లేదు తల్లి, నీ ఇంటి కోడలుగా అర్హత గల గుర్తుతోనే నీకు కనబడుతుంది. నేను చెప్పకపోయినా తనను నువ్వే కనిపెడతావు చూడు అంటూ వాళ్ళలా మాట్లాడుకుంటుండగానే ఆ అమ్మాయి లోపలికొచ్చి, ఆంటీ యమున గారంటే మీరేనా అని అడగడంతో తల తిప్పి అవును అన్నట్టు తలూపి ఆ అమ్మాయిని చూస్తుంది యమున. దేవలోకంలో ఉండే దేవకన్య దారి తప్పి భూలోకానికి వచ్చిందేమో అనుకునేలా అంత అందంగా ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి నవ్వి, హో మీరేనా అని ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఆంటీ మీకు ధర్మారావు గారు తెలుసు కదా, కంసాలి పని చేస్తారు. ఆయన వంశం వారే మీ పూర్వీకుల కాలం నుండి ఈ తాళిబొట్టు చేస్తారంటగా. ఆయనకు కొంచెం ఒంట్లో బాగోలేదు, రాలేని పరిస్థితిలో ఉన్నారు. నేను కూడా ఆయన ఇంటిపైన రెంటుకుంటున్నాను. ఆ తాతయ్య గారు నాకు చాలా క్లోజ్. ఇదిగో ఆయన మీ చేతికి ఈ తాళిబొట్టు ఇచ్చి రమ్మన్నారు, అందుకే వచ్చాను అంటూ, నాకు చాలా భయమేసిందంటీ, ఎక్కడ ముహూర్తం సమయం అయిపోతుందోనని. Thank you God, ఇంకా టైం అవ్వలేదు. సర్లే ఆంటీ ఇదిగో తీసుకోండి అని తాళిని యమున చేతిలోకి అందించి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంటే యమున సంతోషంగా స్వామీజీ గారి వైపు తిరుగుతుంది. ఆయన అవును అన్నట్లు కళ్ళార్పడంతో వెళ్ళిపోతున్న అమ్మాయిని ఆపి డోర్ గడియపెట్టి ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి, చూడమ్మా నేనేం అడిగినా ఎందుకు ఏమిటి అని అడగకుండా సమాధానం చెప్పు అని, నీ పేరేంటి, నీ ఫ్యామిలీ ఏం చేస్తుంటారు, మీరెక్కడుంటారు అని ఆగకుండా ప్రశ్నలు అడుగుతుంది యమున. నన్ను ఎందుకు ఇప్పుడు ఇవన్నీ అడుగుతున్నారా ఆంటీ అని అంది ఆ అమ్మాయి అయోమయంగా. దానికి యమున, చూడు తల్లి నేను డైరెక్ట్గా అడిగేస్తున్నాను, నువ్వు నా చిన్న కొడుకుని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. ఆ అమ్మాయి షాక్తో ఆవిడ వైపు అలానే చూస్తూ, ఏంటంటే మీరు అడిగేది, నా గురించి ఏం తెలియకుండానే, నాకు మీ గురించి ఏం తెలియకుండానే డైరెక్ట్గా పెళ్లి చేసుకుంటావా అని అడుగుతున్నారేంటి అని అయోమయంగా అడుగుతుంది ఆ అమ్మాయి. యమున మాట్లాడుతూ, ఇప్పుడు ఒకరి గురించి ఒకరు తెలుసుకొని విచారించుకునేంత టైం లేదు తల్లి, చెప్పు పెళ్లి చేసుకుంటావా మా అబ్బాయిని అని అడుగుతుంది యమున. ఆ అమ్మాయి, నా పెళ్లి విషయం ఎప్పుడో మా పేరెంట్స్ చేతుల్లో పెట్టేశాను, ఇక వాళ్ళు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను, కావాలంటే మా వాళ్ళతో మాట్లాడుకోండి, అంతా వాళ్ళిష్టమే. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మీ పెద్దబ్బాయి పెళ్లి జరుగుతుంది కదా, అదైన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం, మీకు నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను తీసుకోండి అని ఆ అమ్మాయి చెప్పబోతుంటే యమున మాట్లాడుతూ, అయ్యో చిన్నబ్బాయి అంటే నీకు అలా అర్థమైందా తల్లి, నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతుంది ఇప్పుడు పెళ్లి చేసుకునే అబ్బాయినే, అది కూడా ఇప్పుడే ఈ ముహూర్తానికి అని యమున చెప్పడంతో ఆ అమ్మాయి షాక్తో, మీరేమంటున్నారంటీ ఆ పెళ్లి కొడుకును నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? అసలు పెళ్లి కూతురు ఎక్కడుంది అని అడుగుతుంది అయోమయంగా అక్కడేం జరుగుతుందో అర్థం కాక. దాంతో స్వామీజీ గారు నీకంతా వివరంగా నేను చెప్తాను తల్లి అని హర్షకు ఉన్న గండం గురించి, ఇంకా చరిత పెళ్లి నుండి వెళ్ళిపోవడం, ఆ అమ్మాయి విషయంలో ఎలా పొరపడ్డారో అంతా వివరంగా చెప్తారు. ఆ అమ్మాయి మాట్లాడుతూ, మీరే అంటున్నారు కదా స్వామీజీ, ఆ కమలం గుర్తుగల అమ్మాయి కాకుండా దీర్ఘ సుమంగళి యోగం ఉన్న ఏ అమ్మాయినిచ్చి పెళ్లి చేసినా కూడా అతడు బ్రతకడు అని. మరి నన్నెలా చేసుకోమని అడుగుతున్నారు? మీ స్వార్థం కోసం ఇప్పుడు నాకు అతనితో పెళ్లి చేసి నా జీవితం నాశనం చేయాలనుకుంటున్నారా? అయినా నేను ఇలాంటివి అస్సలు నమ్మను అని నిక్కచ్చిగా చెప్తుంది ఆ అమ్మాయి. యమున మాట్లాడుతూ, లేదు తల్లి, నువ్వు తప్పుగా అనుకుంటున్నావు. ఆ గుర్తుగల అమ్మాయి ఎవరో కాదు, నువ్వే. అందుకే నిన్నిచ్చి పెళ్లి చేసి నా కన్నయ్య ప్రాణాలను కాపాడుకోవాలి అనుకుంటున్నాను. ఇప్పుడు నువ్వు మాత్రమే వాడి ప్రాణాలను కాపాడగలవు. దయచేసి కాదనకు తల్లి అని ఆ అమ్మాయి చేతులు పట్టుకొని ఏడుస్తూ అడుగుతుంది యమున. ఏమంటున్నారంటీ, నా చేతిలో ఆ గుర్తుండడం ఏంటి? నాకెప్పుడు నా చేతిలో ఆ గుర్తు కనబడనే లేదు అంది ఆ అమ్మాయి. స్వామీజీ మాట్లాడుతూ, కనబడలేదని నువ్వే అంటున్నావుగా తల్లి, నీకే కనబడని ఆ గుర్తు నేను నీ చేతిలో చూపిస్తే అప్పుడు మేము చెప్పేదంతా నిజమని నమ్మి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు స్వామీజీ. ముందు ఆ గుర్తు చూపించండి అని ఆ అమ్మాయి అనడంతో స్వామీజీ అక్కడే ఉన్న ఒక పెన్ తీసుకొని ఆమె అరచేతిలో ఉన్న కమలం గుర్తు రేఖలను కలిపి చూపించారు. అది చూసిన అమ్మాయి కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంతో నోరు కూడా తెరిచి చూస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు తనకే తన చేతిలో అలాంటి గుర్తు ఒకటి ఉందని తెలియదు. అలాంటిది ఆయన చూపించడంతో అసలు నిజం ఇది నిజమో కాదో కూడా తెలియడం లేదు ఆ అమ్మాయికి. యమున మాట్లాడుతూ, చూసావా తల్లి, ఇప్పటికైనా నమ్ము, మా అబ్బాయిని పెళ్లి చేసుకొని వాడికి ఆయుష్ని ప్రసాదించు అని ఆ అమ్మాయిని వేడుకుంటుంది యమున. ఆ అమ్మాయి తనకు నమ్మాలనిపిస్తున్నా ఇప్పుడు తను ఒప్పుకుంటే ఎక్కడ తన పేరెంట్స్ లేకుండా వాళ్ళ సమ్మతి లేకుండా అతనిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందోనని, నో, నేను ఇదంతా నమ్మను, ఇప్పటికి కూడా ఇలాంటి మూఢనమ్మకాలను నమ్ముతారా? నేను మాత్రం నమ్మను, నన్ను వదిలేయండి, నేను వెళ్తాను అంటుంది అమ్మాయి. యమున ఏడుస్తూ, అంత పని చేయకమ్మా, దయచేసి నాకు పుత్రభిక్ష పెట్టు తల్లి, కావాలంటే నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను అని ప్రాధేయపడుతూ ఆ అమ్మాయి కాళ్ళని పట్టుకోవడానికి చూస్తుంది యమున. ఆ అమ్మాయి కూడా ఏడుస్తూ, ఆంటీ ప్లీజ్, మీరు నా కాళ్ళ మీద పడటమేంటి అని ఆమె దూరం జరిగి, మా పేరెంట్స్కి ఎప్పుడో మాట ఇచ్చేశానండి, వాళ్ళ సమక్షంలోనే వాళ్లకు నచ్చిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని. కానీ మీరు ఇలా ఉన్న ఫలంగా చేసుకోమంటుంటే ఎక్కడ వాళ్లకు దూరం అవ్వాల్సి వస్తుందో అని భయంగా ఉందాంటీ. మా ఫ్యామిలీలో ఒక సంఘటన జరిగిందాంటీ.
మా పెద్దమ్మ కూతురు పెళ్లి రేపనగా ముందు రోజు తను ప్రేమించిన వాడి కోసం వెళ్ళిపోయింది. దాంతో మగపెళ్లి వారందరూ వాళ్ళని అనరాని మాటలతో అవమానించారు. ఆ బాధ భరించలేక మా పెద్దనాన్న హార్ట్అటాక్ వచ్చి చనిపోయారు. ఆ తర్వాత ఇరుగు పొరుగు వాళ్ళు మా అమ్మ నాన్నతో కూడా మీ పిల్లేమో సినిమా యాక్టర్లా ఉంటుంది, ఆ పిల్లే లేచిపోయిందంటే ఇక ఈ పిల్ల సంగతి దేవదేవు దేవుడెరుగు అంటూ వాళ్ళ మాటలతో మా పేరెంట్స్లో లేనిపోని భయాలు పుట్టించారు. మా వాళ్ళకి నేనంటే చాలా నమ్మకం ఆంటీ. మా పేరెంట్స్ నాకు కావాల్సినంత ఫ్రీడమ్ కూడా ఇచ్చారు. కానీ ఆడపిల్లను కదా, ఎక్కడ వాళ్ళన్న మాటలు నిజమవుతాయోనని నా దగ్గర మాట తీసుకున్నారు. ఇప్పుడు చెప్పండి, అలాంటి నేను వాళ్ళ మాటను కాదని మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఈ జన్మలో నా ముఖం చూస్తారా అంటూ ఏడుస్తుంది ఆ అమ్మాయి. నాకంతా అర్థమైంది తల్లి, నేను నిన్ను ఎక్కువ బలవంత పెట్టను. ఇదొక ఆడపిల్ల జీవితం. ఇప్పుడు వాడికి నిన్నిచ్చి పెళ్లి చేస్తే వాడు బ్రతుకుతాడో లేక నీ పసుపు కుంకుమలు చెరిగిపోతాయో మనకెవరికీ తెలియదు. నువ్వు వెళ్ళు తల్లి, నేను ఆపను అని యమున గారు నేల కొరిగిపోయారు. ఆ అమ్మాయి చాలా thanks aunty, కొడుకు ఏమవుతుందోనన్న ఆ బాధలో ఉన్నా కూడా ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించారు. చాలా thanks aunty, మీరేం భయపడకండి, మీ అబ్బాయికి అలా ఏమీ అవ్వదు, అలాంటివేమీ జరగవు, మీ ప్రేమే మీ అబ్బాయిని కాపాడుతుంది అని చెప్పేసి కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మాయి. ఏంటి తల్లి నువ్వు చేసింది, ఆ అమ్మాయిని ఎందుకు పంపించేశావు, వాళ్ళ తల్లిదండ్రులకి ఫోన్ చేసి మాట్లాడాల్సిందిగా అని అన్నారు స్వామీజీ. లేదు స్వామీజీ, తను చెప్పిన ప్రకారం వాళ్ళ పేరెంట్స్ తన విషయంలో చాలా సెన్సిటివ్గా ఉన్నారు. ఇప్పుడు నేను అడిగినా వాళ్ళు ఒప్పుకోరు. అడిగి ఆ అమ్మాయి మీద అనుమానపడేలా చేసే కన్నా అడగకపోవడమే మంచిదనిపించింది అంటూ కన్నీళ్లు తుడుచుకొని కొంచెం విరక్తిగా, ఇక నా కన్నయ్యదేముంది స్వామీజీ, మరి కాసేపట్లో వాడి రాత ప్రకారం చనిపోతాడు. దాన్ని మనం ఎవరమూ మార్చలేము అని నాకు అర్థమైంది. అందుకే వాడి చావును చూసే కన్నా వాడికన్నా ముందు నేనే చనిపోతాను అని అక్కడే కింద పడి ఉన్న కత్తి తీసుకొని చనిపోవడానికి ప్రయత్నిస్తుంది యమున. స్వామీజీ యమున నాపుతూ, నువ్వేం అఘాయిత్యం చేసుకోకు తల్లి, హర్షబాబుకి ఏమీ అవ్వదు, తన జాతకంలో కళ్యాణం యోగం ఉంది, నువ్వే చూసావుగా, అలాంటి గుర్తున్న అమ్మాయి అసలు ఉంటుందో లేదో అని అనుకున్నాం, కానీ ఆ అమ్మాయి స్వయంగా మన కళ్ళ ముందుకొచ్చింది. అలానే హర్షబాబు పెళ్లి కూడా ఆ అమ్మాయితోనే జరుగుతుంది అని అంటూ ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తాడు స్వామీజీ. అదే సమయానికి బయటకు వెళ్ళిపోయిన ఆ అమ్మాయి ఎంతసేపటికి ఒక్క వెహికల్ కూడా రాకపోవడంతో క్యాబ్ బుక్ చేసుకుందామని మొబైల్ కోసం చూసుకొని అది అక్కడే రూమ్లో పడిపోయిందని గుర్తొచ్చి అక్కడికి వచ్చి యమున గారి పరిస్థితి చూసి ఏడుస్తూ దగ్గరికి వెళ్ళి ఆమెను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఆంటీ ఏంటి పిచ్చి పని, ఆగండి అని తను ఎంత ప్రయత్నిస్తున్నా యమున ఆగకపోవడంతో నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా అరిచింది అమ్మాయి. దాంతో యమున ఆగిపోయి, నువ్వు నిజమే చెప్తున్నావా తల్లి, నువ్వు నిజంగానే మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని ఆ సంతోషంలో మాటలు రాక మాటలు కూడా బలుక్కొని తను విన్నది నిజమో కాదో అనుకుంటూ అడుగుతుంది యమున.
ఆ అమ్మాయి, అవునాంటీ, నేను మీ అబ్బాయిని పెళ్లి చేసుకుంటాను. నేను ఈ పెళ్లి చేసుకుంటే ఎక్కడ నా వాళ్లకు దూరం అయిపోతానని స్వార్థంగా ఆలోచించాను. కానీ నేను ఈ పెళ్లి చేసుకోకపోతే నా వలన రెండు ప్రాణాలు పోతాయి అని ఆలోచించలేకపోయాను. నన్ను క్షమించండి ఆంటీ అని ఏడుస్తూ ఆవిడకు దండం పెడుతూ సారీ చెప్తుంది అమ్మాయి. లేదమ్మా, దేవతే వచ్చి వరమిస్తానంటే ఆ దేవతనే క్షమించేంత గొప్పదాన్ని కాదు తల్లి. నువ్వు ఒప్పుకోవడమే మా ఇద్దరికి పునర్జన్మ దొరికినంత ఆనందంగా ఉంది. నువ్వు ఇక్కడే ఉండు తల్లి అని స్వామీజీ గారిని తీసుకొని బయటకు వెళ్ళి ఆయనకు కూడా కృతజ్ఞత తెలుపుకొని రవలిని పిలిచి మామయ్య గారిని, విష్ణుని, కావేరీ చరణ్లను తీసుకుని పెళ్లి కూతురు గదికి రమ్మని చెప్తుంది యమున. తర్వాత వెంటనే తనకు తెలిసిన బొటిక్ అమ్మాయికి కాల్ చేసి పెళ్లి చీర, బ్లౌజ్ అలానే ఒక బ్యూటీషియన్ని తీసుకురమ్మని చెప్పి మళ్ళీ పెళ్లి కూతురు గది దగ్గరికి వెళ్తుంది యమున. అయితే యమున రూమ్ నుండి బయటకు వెళ్ళిన వెంటనే ఆ అమ్మాయి అలానే కుర్చీలో కూలబడి ఏడుస్తూ, I'm sorry mummy daddy, నేను మీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోతున్నాను. I'm really very sorry. మీరు నన్ను అర్థం చేసుకొని నన్ను క్షమిస్తారా, లేకపోతే జీవితాంతం నన్ను మీ ప్రేమకు దూరం చేస్తారా? లేదు లేదు, మీరు ఖచ్చితంగా నన్ను క్షమిస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. కానీ మీరు నన్ను అపార్థం చేసుకుంటే పెదనాన్నకు జరిగినట్టే మీకు జరిగితే, నో నో, అలాంటిది ఏం జరగకూడదు. అలాంటిది ఏమైనా జరిగితే నన్ను నేను ఈ జన్మలో క్షమించుకోలేను. ఇక్కడ నేను రెండు ప్రాణాల కోసం తల వంచాల్సి వచ్చింది. ఆ దేవుడే నేను చేసే పని ఈ మంచి పనికి మీకు రక్షగా ఉండి నన్ను అర్థం చేసుకునేలా చేస్తాడు అని అనుకుంటున్నా. కానీ ఎక్కడో తనకి భయం కమ్మేస్తుంది. ఒకవేళ మీరు నన్ను తప్పుగా అనుకుంటే అని అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంది ఆ అమ్మాయి. యమున అమ్మాయి దగ్గరకు వచ్చి తన ముందు మోకాళ్ళపై కూర్చొని తన కన్నీళ్లను తుడుస్తూ, నువ్వేం దిగులు పెట్టుకోకు తల్లి, మీ పేరెంట్స్ నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. మీ పెళ్ళైన వెంటనే మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను. నువ్వేం ఇంకేం ఆలోచించకు అని తల్లి అని యమున చెప్పడంతో ఆ అమ్మాయి కూడా సరే అన్నట్టుగా తల ఊపింది. కానీ తన ఆలోచనలు మాత్రం ఆగడం లేదు. యమున మాట్లాడుతూ, అవును ఇంతవరకు నీ పేరు చెప్పలేదు, అలానే మీ డీటెయిల్స్ మొత్తం చెప్పు, నేను వెళ్ళి మాట్లాడాలి కదా అని యమున అడగడంతో ఆ అమ్మాయి నా పేరు పూజిత అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చెప్పింది. అమ్మయ్య, ఇప్పటికైనా అమ్మాయి పేరు తెలుసుకుందాం. యమున అన్ని వివరాలు తెలుసుకొని, సరే కొంతసేపట్లో నిన్ను రెడీ చేయడానికి బ్యూటీషియన్ వాళ్ళు వస్తున్నారు అని పూజిత గడ్డం పట్టుకొని పైకి లేపి, నువ్వు వెళ్ళి ముఖం కడుక్కో, చూడు ఏడ్చి ఏడ్చి ఎలా అయిపోయావో, నా చిన్న కోడలికి ఎవరు వంక పెట్టడానికి వీల్లేదు అని చెప్పి తనని వాష్రూమ్కి పంపిస్తుంది యమున.
తను అలా వెళ్ళగానే రవలి అత్తయ్య మామయ్య గారిని విష్ణువుని కావేరి అత్తయ్యను పిలవమన్నావుగా, అదిగో వచ్చారు అంది రవలి. యమున ఒక్క నిమిషం అని చెప్పి చరిత పేరెంట్స్కి కూడా ఫోన్ చేసి రమ్మన్నారు. ఆదిత్య లోపలికొస్తూ ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు యమున? అవును పెళ్లి కూతురేది ఎక్కడా కనిపించడం లేదు అని చుట్టూ చూస్తారు. ఆదిత్య గారు అదంతా ఇంటికి వెళ్ళాక నేను మీకు చెప్తాను, కానీ మీకు నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పేదాన్ని ఎందుకు ఏమిటి అని అడగకుండా చేయండి. ఇప్పుడు పెళ్లి కూతురు చరిత కాదు అని చెప్పి అప్పుడే బాత్రూమ్ నుండి ఫేస్ తుడుచుకుంటూ వస్తున్న పూజితను చూపించి తనే పెళ్లి కూతురు అని చెప్తుంది యమున. అందరూ షాక్తో ఏంటి అని ఒకేసారి కళ్ళు పెద్దవి చేసి ఒకరినొకరు చూసుకుంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన చరిత పేరెంట్స్ అది విని కోపంతో మీరేం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా అంటూ మండిపడతారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.